గుణాత్మక విద్య, పరిశుభ్రతతో కూడిన మెను జిల్లాలో అన్ని సంక్షేమ రెసిడెన్షియల్ పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు సమర్థవంతంగా అమలు చేయడం జరుగుతుందని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజు అన్నారు. క్షేత్రస్థాయి పర్యటనలో భాగంగా మెదక్ జిల్లా చేగుంట మండలంలోని కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలను మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. స్టోర్ రూమ్, కూరగాయల నాణ్యత, పప్పు దినుసులు, విద్యార్థినులకు వడ్డించే ఆహార పదార్థాలను పరిశీలించారు.
అగ్రిమెంట్ చేసుకుంటారు కదా, సో దాంట్లో మీకు ఆ సైజు ప్లస్ దాని గ్రామ్స్ అన్నట్టు ఉంటుంది అనమాట. అది ఎంత అన్నట్టు ఏంది ఇంత చిన్నదా?
అంటున్నారు సార్.
ఇది ఎంత చిన్నది?
వాళ్ళ ఇది వాళ్ళకు పౌల్ట్రీ ఫామ్లో
కొన్ని చిన్నగా వస్తున్నాయి, కొన్ని పెద్దగా వస్తున్నాయి.
ఒకటి ఒకటి పెట్టిండు, ఒకటి చిన్నది.
అవును సార్, అంతే.
పౌల్ట్రీ ఫామ్లో తక్కువ రేటుకి ఇస్తారట సార్ వాళ్ళు, తక్కువ రేటుకి ఇస్తారట.
హాఫ్ అవి వస్తున్నాయి, హాఫ్ ఇవి వస్తున్నాయి.
అట్లని ప్యాకింగ్ చేసి ఇదే తీసుకొస్తారు.
చెప్పాను. చూస్తున్నది ఉందో లేదో.
రజిత, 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 అమ్మ ఇట్లా ఇట్లా. అవి అప్పుడే
కరెక్ట్ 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 అమ్మా, కరెక్ట్ చెప్తున్నావు.
టెన్షన్.
నెట్ నేట్రియం, సోడియం, ఇంకా మెగ్నీషియం. Good good good.
చెప్పు చెప్పు, ఎంత వస్తుంది?
లెమన్ ఎంత తర్వాత.
అందరికీ నమస్కారం. సో మెదక్ జిల్లా వ్యాప్తంగా కూడా సుమారుగా రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ టోటల్గా మనము బీసీ వెల్ఫేర్ కానివ్వండి, ఎస్సీ వెల్ఫేర్ కానివ్వండి, ట్రైబల్ వెల్ఫేర్ కానివ్వండి, మైనార్టీ వెల్ఫేర్ కానివ్వండి, సో DO control ఉన్న కేజీబీవీస్ కానివ్వండి, model schools, residential schools, so ఇవన్నీ కలుపుకుంటే సుమారుగా hundred and five educational institutions ఉన్నాయి. సో వీటన్నిటిని కూడా మనము మండల్ స్పెషల్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరితో కూడా మొత్తము ఇన్స్పెక్షన్ చేపించడం జరిగింది. సో ఇన్స్పెక్షన్ చేపించి వాళ్ళకు ఒక ఫార్మాట్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఆ ఫార్మాట్ ప్రకారం కూడా ఒక ఫోర్ ఇంపార్టెంట్ ఇష్యూస్. ఫస్ట్ వచ్చేసి స్టోరేజ్, ఏ విధంగా స్టోరేజ్ చేస్తూ ఉన్నారు, అదేవిధంగా మళ్ళీ ఏ విధంగా అయితే కుకింగ్ చేస్తూ ఉన్నారు, సో ఏ విధంగా వెజిల్స్ అవన్నీ కూడా అవైలబిలిటీ ఉంది, సో వాషింగ్ ఏ విధంగా చేస్తూ ఉన్నారు, సో యూటెన్సిల్స్ అన్నింటినీ కూడా వాష్ చేయడం. రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో ఫుడ్ పాయిజనింగ్ కావడానికి ఉన్న ఛాన్సెస్ మాత్రం ఎక్కడ కూడా మనకి నోటీస్ కాలేదు. సో అన్ని ప్లేసెస్లో కూడా ప్రాపర్ స్టోరేజ్, సో ఆ కుక్ చేసే వాళ్ళు కూడా ప్రాపర్గా వాషింగ్ చేసి సో ఆ వెజిటేబుల్స్ అవన్నీ కూడా క్వాలిటీగానే వాళ్ళందరూ కూడా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. కొన్ని ప్లేస్లో మనకి ఎగ్ కంటెంట్ ఒకటి కొద్దిగా దాన్ని వెయిట్ అనేది తక్కువ ఉందనేసి నోటీస్ అయింది. సో దాని మీద కూడా కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో కూడా వారి మీద ఒకసారి వాళ్ళ అగ్రిమెంట్ ప్రకారం ఎంత ఇస్తుందో చూసి కూడా అవసరమైతే వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అపార్ట్ ఫ్రమ్ that ఎక్కడైతే మనకి ఎక్స్పైరీ అయిపోయిన వెజిటే ఎక్స్పైరీ అయిపోయిన గ్రాసరీస్ కానివ్వండి, లేకపోతే సో మంచి క్వాలిటీగా లేని వెజిటేబుల్స్ కానివ్వండి, ఎక్కడైతే కూడా మనకి ఫైండ్ అవుట్ కాలేదు. సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాబ్లమ్స్ తప్పితే ఎక్కడ కూడా మనకి ఫుడ్కి సంబంధించిన ఫుడ్ డివిజనల్ లెవెల్ ఆర్డీఓస్ నేతృత్వంలో ఒక కమిటీ, మళ్ళీ మండల్ లెవెల్లో కూడా మండల్ స్పెషల్ ఆఫీసర్స్ నేతృత్వంలో food safety and monitoring committee, so district level కూడా అడిషనల్ కలెక్టర్ నేతృత్వంలో కూడా ఒక కమిటీస్ వేయడం జరిగింది. సో ఇది ఓన్లీ ఇప్పటికే పరిమితం కాకుండా సో వీళ్ళంతా కూడా ర్యాండమ్గా సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్స్ అవన్నీ కూడా చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా అన్ని ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో కూడా food before serving to the students కంపల్సరీగా అక్కడ ఉన్న టీచర్ ఎవరన్నా ఒక డెసిగ్నేటెడ్ టీచర్ ఫస్ట్ దాన్ని టేస్ట్ చెక్ కింద వాళ్ళు ఫస్ట్ భోంచేయాల్సిన అవసరం ఉంటుంది. సో అప్పుడే వాళ్ళు ఫుడ్ సర్వ్ చేయడం జరుగుతుంది. సో తద్వారా మనం ఫుడ్ పాయిజనింగ్ లాంటివి ఏవి కూడా మనం అవాయిడ్ చేసుకోవచ్చు. సో అది కూడా హండ్రెడ్ పర్సెంట్ అన్ని దగ్గర ఇంప్లిమెంట్ అవుతూ ఉంది. ఇవి కాకుండా కూడా మనకు సుమారుగా nine hundred and twenty one వరకు కూడా మనకి స్కూల్స్, సో అవి ఒక థౌజండ్ వరకు కూడా మనకి అంగన్వాడీ సెంటర్స్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మనము జీపీ స్పెషల్ ఆఫీసర్స్తోని ఇన్స్పెక్షన్ చేపించడం జరిగింది. సో వాళ్ళందరూ కూడా రిపోర్ట్స్ ఇచ్చినారు. సో దాని ప్రకారం కూడా స్టోరేజ్ దగ్గర అయితే చాలా దగ్గర మనకి ఎక్కడ కూడా ప్రాబ్లం లేవు. బట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే కూడా అవి కూడా రెక్టిఫై చేస్తాం. సో ఎక్కడెక్కడైతే ఫుడ్ సర్వ్ అవుతా ఉన్నాయో schools, anganwadi centres, residential education institutions, మన దగ్గర ఒక మూడు హాస్పిటల్స్లో కూడా సర్వ్ చేస్తున్నాం. అన్ని ప్లేసెస్లో గవర్నమెంట్ ఎడ్యు గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ అన్నిట్లో కూడా విత్ ఫుల్ కేర్ ఆ ఫుడ్ సేఫ్టీ స్టాండర్డ్స్ మీట్ అయ్యే విధంగా కూడా అన్ని స్టెప్స్ మనం తీసుకుంటా ఉన్నాము. సో మోస్ట్లీ మనకి ఎక్కడైతే ప్రాబ్లమ్స్ లేవు ఏమైనా ఉంటే కూడా మేము నోట్ చేసుకుని అవన్నీ ఎప్పటికప్పుడు కూడా రిజాల్వ్ చేయడం జరుగుతుంది.